Audio Jungle.
Hello all, welcome back to my Lalitha Y T channel. ఈరోజు ఈ వీడియోలో నెత్తళ్ళు టొమాటో కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నా. ముందుగా నెత్తలను వేడి నీటిలో వేసి బాగా కడగాలి. ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్, జీరా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇవన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి అందులో కొంచెం సాల్ట్, టర్మరిక్ పౌడర్ వేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నెత్తళ్ళు యాడ్ చేయాలి. నెత్తలు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో కచ్చాబచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి అయినా యాడ్ చేయొచ్చు, లేదంటే మెత్తగా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లిని యాడ్ చేయొచ్చు. ఇప్పుడు కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టొమాటోల్ని వేసుకుంటున్నాము. టొమాటోలు కొంచెం ఫ్రై అయ్యాక ఒక గ్లాస్ వాటర్, ఇందులో ఎక్కువ వాటర్ వేయకూడదు, మెత్తగా అయిపోతే రుచి బాగోదన్నమాట. కొంచెం ఆయిల్ పైకి తేలాక కొంచెం గరం మసాలా వేయాలి. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. అంతేనండి.